సూళ్లూరుపేట నియోజకవర్గంలోని బిరదవాడ గ్రామ సమీపంలో నిర్మిస్తున్న టిడ్కో గృహాలను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణ పురోగతిని, నాణ్యతను మరియు అందులో కల్పిస్తున్న సౌకర్యాలను ఎమ్మెల్యే క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం అక్కడ సమావేశమైన స్థానికులతో మాట్లాడుతూ ఇల్లు లేక ఎంతో మంది పేద కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని, వారి కష్టాలను గమనించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు టిడ్కో గృహాల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని, త్వరలో పనులు పూర్తి చేసి అర్హులైన పేదలకు ఇళ్లు అందజేస్తామని ఆమె భరోసా ఇచ్చారు. నిర్మాణ పనుల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, సౌకర్యాలు సరిగ్గా కల్పిస్తున్నారా అనే విషయాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా టిడ్కో గృహాల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు అందిస్తామని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్పష్టం చేశారు. ఇళ్ల పంపిణీలో పారదర్శకత పాటిస్తామని, అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు Parthasarathi, seven eight six Rafi, Amavarapu Satyam, Pasala Gangaprasad, Dara Ankaiah, Mutyalayya, Potlapudi Rajesh మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఇది ఓన్లీ వన్ రూపీ నమ్మ కట్టాల్సింది, వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు.
Single bedroom
మాట్లాడతాను. ఇవన్నీ కూడా డోర్స్ లేవమ్మా, మళ్ళీ కొత్తగా వేసాం. అంటే అన్నీ తీసుకెళ్ళిపోయారు. చేయిస్తున్నారు, ఎప్పటికీ రెండు సార్లు చేయించారన్నా, మళ్ళీ రేపు చేపిస్తాం.
ఇది ఇచ్చేస్తారు. సో బ్యాంక్ లోన్స్ వీళ్ళు కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
సో అవి వాళ్ళు bank loan three hundred ఇది మనం అప్పుడు గతంలో టూ థౌజండ్ ఫోర్ సిక్స్టీన్ కట్టించుకొని దీన్ని రిజిస్టర్ చేసుకున్నాము.
Three hundred.
ఫైవ్ హండ్రెడ్ కట్టించి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వన్ రూపీ రిజిస్ట్రేషన్ వాళ్ళకి ఫ్రీగా. మళ్ళీ ఇంకేం లేవు లోన్ అంతా ఇప్పుడు ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ఫోర్ నాలుగు ఫ్లోర్లు అంటే ఫార్టీ స్టేట్ ఇస్తాం, మన దగ్గర ఏం లేకుండా.
ఎన్ని ఫ్లోర్స్ అండి ఇవి? ఫోర్. ఉమ్.
దీనికి త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు, ఫోర్ థర్టీకి వచ్చి రెండు లక్షల తొంభై వేలు మన స్టేట్ భరిస్తుంది మేడం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కట్ట.
బాగా
ఈ వాటర్ అంతా మళ్ళీ ప్లాంటేషన్కి ఉపయోగిస్తారా?
ఇవాళ నాయుడుపేటలోని టిడ్కో హౌసెస్ చూడ్డానికని ఇక్కడికి రావడం జరిగింది. మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల కూడా మనకు టిడ్కో హౌసెస్ ఉన్నాయి. దాదాపు ఐదు వేల ఇల్లు వరకు టిడ్కో హౌసెస్ నిర్మించడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళ కోసం ఈ టిడ్కో ఇళ్లను నిర్మించి వాళ్ళకు అందజేయాలని ఆ రోజు ఈ హౌసెస్ అన్నీ కూడా నిర్మించడం జరిగింది. కానీ అప్పుడు రెండు వేల పంతొమ్మిది లోపు హౌసెస్ పూర్తి కానందువల్ల ఎనభై పర్సెంట్ పూర్తయిన ఇళ్ళు లబ్ధిదారులకి అందలేదు. ఆలోపే వైసిపి ప్రభుత్వం అధికారంలోకి రావడం వలన గత ప్రభుత్వం వాళ్ళు పేదవాళ్ళకి అందించాల్సిన టిడ్కో హౌసెస్ ఎనభై పర్సెంట్ అయిపోయిన ఇళ్లను కూడా పూర్తి చేసి పేదవాళ్ళకి అందించడానికి కూడా వాళ్ళకి మనసురాని పరిస్థితులు మనందరం కూడా చూసాం. గత ఐదు సంవత్సరాలుగా లబ్ధిదారులకు అందకుండా ఈ ఇల్లు అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తూ ఆర్థికంగా వెనకబడున్న మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న సంగతి, అలాగే పేదవాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా కూడా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ ఆ పద్ధతిలోనే ముందుకెళ్తూ ఇప్పటికి సంవత్సరం రోజులు పూర్తయింది. మన మున్సిపల్ మినిస్టర్ మినిస్టర్ గారు ఈ హౌసెస్ అన్నీ కూడా రిపేర్లు చేయించి త్వరలోనే కొన్ని మూడు మూడు వందల యాభై ఇళ్ళు వరకు ఇప్పుడు మూడు నెలల్లోనే వాళ్ళందరికీ అందజేసే అందజేయడానికి ప్రణాళికలు కూడా వేసుకొని వాటి అనుగుణంగా కూడా పనులు జరుగుతున్నాయి. మున్సిపల్ కమిషనర్గా కావచ్చు, అలాగే టిడ్కో ఇల్లు అధికారులు కావచ్చు, ఏఈ గారు అందరు కూడా ఈ టిడ్కో హౌసెస్ని లబ్ధిదారులకు అందించడానికే అన్నీ కూడా ప్రణాళికలు వేసుకొని దాని ప్రణాళికబద్ధంగా కూడా ముందుకెళ్తూ టిడ్కో హౌసెస్ వీలైనంత తొందరగా ఈ హౌసెస్ అన్నీ కూడా లబ్ధిదారులకు అందజేస్తాం. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరైతే ఇప్పటి వరకు హౌసెస్ని బుక్ చేసుకోలేదో, ఎవరికి హౌసెస్ లేవో వాళ్ళందరూ కూడా వచ్చి మీకు కావాల్సిన ఇళ్ళను కూడా రిజిస్టర్ చేసుకుంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర నేమ్స్ ఇస్తే ఎవరైతే చనిపోయి ఉంటారో లేదా తీసుకొని వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళందరినీ కూడా రీప్లేసి రీప్లేస్ చేసి కొత్త వాళ్ళని కూడా రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి హౌసెస్ లేని వాళ్ళు, టిడ్కో హౌసెస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అందరు కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే ఈ డ్రైనేజ్ వాటర్ కూడా ఎస్టిపి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టి డ్రైనేజ్ వాటర్ కూడా ఎలాంటి సమస్య లేకుండా అన్నీ కూడా ఆ, ప్రణాళికబద్ధంగా కూడా అన్నీ జరుగుతాయి. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ, చాలా చోట్ల నేను డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు కూడా టిడ్కో హౌసెస్ గురించి చాలామంది అడగడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హామీలు ఇచ్చాం, ఈరోజు టిడ్కో హౌసెస్ కూడా లేని వాళ్ళకి అందజేస్తామని. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని లేని వాళ్ళందరూ కూడా హౌసెస్ అప్లై చేసుకొని లబ్ధి పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.